హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి చివరి వరకు ఒరిజినల్ నెట్ అంటే ఏంటి, డూప్లికేట్ నెట్ అంటే ఏంటి పూర్తిగా నేను చెప్తాను. చివరి దాకా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. దీనివల్ల నెట్ అనేది ఎంతవరకు అనేది తెలుస్తుంది. ఇది ఒరిజినల్ నెట్ అనమాట. ఈ నెట్ అనేది ముందు అటాచ్ చేసుకుని 4 పలకల్లాగా వేసుకున్న తర్వాత ప్రింట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ నెట్ అనేది కరెక్ట్గా మీరు ఇలా స్టాండర్డ్గా మీరు బిగించేసిన తర్వాత మగ్గం వర్క్ సూదితోనే ఆ తర్వాత వర్క్ అనేది ఇలా చేసుకోవాలి. ఈ అవుట్లైన్స్ అనేవి ఇవన్నీ చేసుకోవాలి. ఒక ఐడియా కోసం మీకు చెప్తున్నాను my dear friends, ఖచ్చితంగా చూడండి. ఇదంతా మెయిన్ ఏంటంటే ఈ వర్క్ మొత్తం చేసుకుంటూ వెళ్ళడమే. జస్ట్ అనేది ప్రింట్ అనేది ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, మధ్యలో మాత్రం కట్ అయ్యిద్ది అనమాట. ఆ మధ్యలో ఏదైతే ఉందో అక్కడ మీకు నెట్ అనేది కట్ అవుతుంది, అదే అనమాట. మిగతా అంతా వర్క్ అంతా నెట్ మీద రాదు. జస్ట్ అనేది చూడండి, ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇంకో విషయం కూడా చెప్తాను, కట్ వర్క్ అనేది చేసాం చూసారా, అది కేవలం పైన నెక్ మాత్రమే, నెక్కుకి మాత్రమే, కానీ అది కట్ అవ్వదు. అయినప్పటికీ కూడా కట్ వర్క్ పక్కన మేము అవుట్లైన్ కూడా కుడుతున్నాం చూసారు కదా. ఇప్పుడు చూడండి, చివరిగా మీకు పూర్తిగా నేను దీని గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, జాగ్రత్తగా చివరి వరకు చూడండి వీడియో అనేది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది లోడింగ్ కోసం అనమాట. ఈ లోడింగ్ కోసం జరదోసి ఇది చూడండి, మీకు అసలు ప్రింట్ అనేది ఎలా వేయాలి, అసలు ఆ ప్రింట్ వేసుకున్న తర్వాత ఆ విధానం ఏంటి అన్నీ చెప్తాను. జాగ్రత్తగా చివరి వరకు వీడియో అనేది మిస్ అవ్వద్దు. ఇది చూడండి, 5 5 పూసలు అనేవి జస్ట్ అనేవి వైట్ ముత్యం పెట్టి ఒక చమ్కి పెట్టి అలా స్ట్రైట్ అనేవి ఇలా వేసేస్తున్నాను. జస్ట్ అనేది ఏంటంటే ఈ వర్క్ అనేది కేవలం మీకు షుగర్ బీడ్సే ఎక్కువ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఈ డిజైన్ అనేది ఎలా ఉండిద్దో అనేది పూర్తిగా చూడండి. ముందు ఏంటంటే మేము ఈ వర్క్ అనేది 5 5 ఈ పూసలు అనేవి ఇలా బుటీస్ లాగా ఈ అన్నిటికీ కట్ వర్క్ షేపుల్లో వేసుకుని వెళ్ళామన్నమాట. ఇప్పుడు చూడండి ప్రింట్ అనేది ఎలా వేయాలో. ఇది రెండే రెండు రెప్పలు అనేవి గీసుకున్నాం. గీసుకున్న తర్వాత ఈ పాండా డీస్తో ఇలా గీయడమే. అవి ఎటువైపు అయితే గరుగ్గా ఉంటుందో హోల్స్ అని పెట్టిన చోట తిప్పిన తర్వాత ఆ గరుకు మీద ఇలా కరెక్ట్గా మీరు ఎలా ఉందో హ్యాండ్కి అలా పెట్టుకుని చక్కగా మీరు ఈ పాండా డీస్తో మీరు గీసేయడమే. ఇది గీసేయడం చాలా ఈజీ my dear friends. ఇలా గీసేసి మీరు చక్కగా ఈ హ్యాండ్ అనమాట, హ్యాండ్లో చూడండి స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. ఈ చివరి నుంచి ఇలా మీరు ఈ పేపర్ అనేది ఇలా పెట్టి ఆ పాండా డీస్ అనేది తీసుకోండి. ఆ గీత గీసిన పైన పెట్టాలి కరెక్ట్గా. ఆ గీత కింద గీతకి పైన గీతకి కరెక్ట్గా పెట్టిన తర్వాత గీసిన తర్వాత చూసారా ఎలా వచ్చిందో కట్ వర్క్ అనేది. అలా కట్ వర్క్ టైప్లో పక్క పక్కనే ఇలాగే మీరు స్టాండర్డ్గా ఇలా వేసుకుంటూ చక్కగా ఇది ఇలా పట్టుకుని
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
పాండా డీస్ అనేది కొవ్వొత్తితో ఈ డీస్ అనేది తయారు చేస్తారనమాట, వైట్ డీస్. ఆ వైట్ డీస్ అనేది పాండా డీస్ అనేది చైనా డీస్తో మీరు గీసుకుంటూ వెళ్తే ఈ ప్రింట్ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా పడుతుంది. చూడండి, రెండో విషయం ఏంటంటే దీన్ని చైనా డీస్ కూడా అంటారు. ఈ చైనా డీస్తో కూడా మీరు ఇలా చాలా వరకు ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆ ముక్కలతోనే పైన డిజైన్ కూడా వేసుకుని ఇలాగే వేసుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు నేను కుట్టిన ఈ డిజైన్ మొత్తము ఒక చిన్న చిన్న ముక్కలతోనే మొత్తం డిజైన్ వేసేస్తాం అనమాట. ఈ హ్యాండ్కి చూసారా ఎలా అనేది ప్రింట్ అనేది వేసామో, కరెక్ట్గా చైనా డీస్తో మీరు ఇలా గీసుకుంటూ ఈ ట్రేస్ పేపర్ మీద ఇలా షుగర్ బీట్స్ అనేవి చక్కగా మీరు ఆ కట్ వర్క్ మీద కుట్టేసిన తర్వాత ఇప్పుడు వర్క్ చూడండి పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఈ షుగర్ బీట్స్తోనే ఇవి కుట్టవచ్చు, లేదా మీరు జర్దోసి అయినా అవుట్లైన్ కుట్టవచ్చు, లేదా బీట్స్తో అయినా కుట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఎలా అయినా మీరు ఈ డిజైన్ని ఎన్నో రకాలుగా కుట్టవచ్చు. ఇది అనేది ఉంటుంది. ఇప్పుడు చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందా అనేది నేను పూర్తిగా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ వర్క్ వచ్చేసి ఇదంతా చూసారా, నెట్ అనేది కింద కట్ చేసాం. ఈ నెట్ కింద కట్ చేసేయడం వల్ల మొత్తం కుట్టేసిన తర్వాత నెట్ అంతా తీసేసిన తర్వాత కట్ చేసి ఇక్కడ మాత్రం కింద జస్ట్ మీకు కింద పక్క మాత్రమే ఆ షేప్లో అనేది నెట్ అనేది కట్ చేసాం అంతే, ఇంకేం లేదు. మిగతా నెట్ అంతా నార్మల్గా పైనుంచి కట్ చేస్తాం అనమాట. ఈ నెట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ వర్క్ వచ్చేసి కేవలం 2 డేస్లో అయిపోతుంది, 2 రోజుల్లో ఈ వర్క్ అయిపోతుంది. 3000 తీసుకున్న నెట్ ఉన్నందుకు 3000 అంతే ఈ వర్క్కి. నెట్ మీద కూడా వర్క్ చేసాం చూసారా. ఇది ఒరిజినల్ నెట్ అనేది డూప్లికేట్ నెట్ ఏంటో పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇది హ్యాండ్ చూసారా, ఇలా చేసి మేము లైన్గా గీతలు గీతలు అనేవి కరెక్ట్గా పైదాకా అనేది గీయడం జరిగింది. ఈ హ్యాండ్ అనమాట ఇంతకుముందు ప్రింట్ వేసింది. ఇలాగే మీరు మీకు కావాల్సిన చిన్న చిన్న ముక్కలతో వేసుకోవచ్చు. నెట్ వేయడం వల్లే ఈ వర్క్కి అట్రాక్షన్ అనమాట. ఈ నెట్ వేసినందుకే కేవలం అనేది 3000 బ్లౌజ్ అనేది ఈ వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఈ 3000లో రెండు అంటే దగ్గర దగ్గర 18 గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అయినప్పటికీ కూడా ఇది 3000 అనేది తీసుకోవచ్చు. కానీ తక్కువ టైంలో ఎక్కువ లాభం అనేది ఈ వర్క్ వల్ల పొందవచ్చు అని చెప్పి మీకు ఉద్దేశం తెలియాలని చెప్పి నేను ఈ వర్క్ వీడియో చేయడానికి కారణం అనమాట. My dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఒరిజినల్ నెట్ అంటే ఏంటి, డూప్లికేట్ నెట్కి ఏం తేడా ఉంటుంది, అసలు ఎలా గుర్తుపట్టాలి అనే దాని మీదే ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆ వీడియో అనేది చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు ఒరిజినల్ నెట్ క్లాత్ అనేది డూప్లికేట్ నెట్ క్లాత్ అనేది ఎలా గుర్తుపట్టాలనేది ఈ వీడియో చివరి వరకు ఉంటుంది. ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా చూడండి.
నెట్ విషయంలో ఒక విషయం అనేది గమనించాలి. ఏంటంటే 70 రూపాయలు డూప్లికేట్ నెట్ అయినా 70 రూపాయలు ఉంటుంది, ఒరిజినల్ నెట్ అయినా ఒక 30 రూపాయలే తేడా ఉంటుంది, 30-40 రూపాయలే. కానీ రెండు నెట్లు కూడా తేడా అనేది ఎక్కడ కనిపించిద్ది అంటే మీరు లాగినప్పుడు చిరిగిపోతుంది అనమాట. అది ఎంత లాగినా చిరగదనమాట. అది ఏంటి ఎలా అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను, అది చివరి దాకా మిస్ అవ్వకుండా చూడండి. దాంతోపాటు ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, ఒరిజినల్ నెట్ అనేది దానికి దీనికి అది కూడా 100 రూపాయలు అమ్ముతారు మీటర్ అనేది, ఇది కూడా 100 రూపాయలు అమ్ముతారు. ఇది చూడండి ఒరిజినల్ నెట్, ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు ఈ వర్క్ చేసింది. మీరు మగ్గం వర్క్ అనేది ఎంత హెవీ వర్క్ అయినా చేసేయవచ్చు ఆ ఒరిజినల్ నెట్ మీద. కానీ డూప్లికేట్ నెట్ మీద మీరు సూది కుట్టడం మొదలుపెట్టినప్పుడు చిరిగిపోవడం అనేది జరిగిపోతుంది అనమాట. దాంట్లో ఒక్కొక్క అణువు అనేది చిరుగుతూ వచ్చింది. అది డూప్లికేట్ నెట్ యొక్క ఇదే అన్నమాట గుర్తుపట్టాల్సిన విషయం అనేది. ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఒరిజినల్ నెట్ డూప్లికేట్ నెట్కి తేడా అనేది కొనేటప్పుడు 40-30 రూపాయలే తేడా ఉంటుంది. ఇప్పుడు ఒరిజినల్ నెట్ అనేది డూప్లికేట్ నెట్ అనేది దాని యొక్క తేడా ఏంటో ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి.
ఇది డూప్లికేట్ నెట్ అన్నమాట. ఈ నెట్ అనేది ఏంటంటే ఊరుకునే చిరిగిపోవడం అనేది ఇది జరుగుతుంది. ఈ నెట్ అనేది ఇది కూడా ఒరిజినల్ నెట్ లాగే ఉంటుంది. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది ఒరిజినల్ నెట్ అన్నమాట. ఇది ఎంత సూది పెట్టి మీరు ఎంత వర్క్ చేసినా కూడా ఎంత హెవీగా ఉంటుందంటే స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది ఒరిజినల్ ప్లాస్టిక్తో తయారైన నెట్ అన్నమాట. ఇది ఏంటంటే క్వాలిటీ తక్కువ ఉంటుంది. రెండింటికి చూడడానికి చూసారా, రెండు చూసారా పక్క పక్కన పెడితే ఎలా ఉన్నాయి, రెండు నార్మల్గా మంచిగా నెట్ అనేదిగా ఈ రెండు ఒకేలా ఉన్నాయి. కానీ ఇది చాలా స్ట్రాంగ్ అనమాట. ఎంత లాగినా ఎంత గట్టిగా ఎంత బలం పెట్టినా ఇది అవ్వదు. ఇది ఏంటంటే మీరు బలం పెట్టంగానే ఇటువైపు బాగానే ఉంటుంది, కానీ ఇటువైపు ఇలా అనంగానే చిరిగిపోతుంది. చూసారా, చిరిగిపోయింది జస్ట్ అనేది. ఇది ఏంటంటే గట్టిగా ఎలా అయినా ఇలా గట్టిగా లాగినా మీకు ఎంత స్ట్రాంగ్గా ఇలా చేసినా కూడా, ఎంత బలం పెట్టి ఇలా చేసినా కూడా చిరగదు. ఇది చిరగడం అనేది జరగదు. ఇది అంత స్ట్రాంగ్ ఉంటుంది అనమాట ఈ నెట్ అనేది. ఇది ఒరిజినల్ నెట్కి డూప్లికేట్ నెట్కి తేడా అదే అనమాట. ఇక్కడ ఏంటంటే కవర్ అయినప్పుడు ఇలా చేస్తే సరైపోతుంది, కానీ ఇది అలా కాదు. ఈ నెట్ అలా కాదు. ఈ డూప్లికేట్ నెట్ అనేది లైట్ కలర్ తీసుకున్నాను. జస్ట్ మీరు ఇలా పట్టుకుంటే చిరిగిపోతుంది. చూసారా, జస్ట్ ఇలా అంటేనే చిరిగిపోతుంది. ఇలాంటి నెట్స్ అనేవి వాడి చాలామంది హెవీ హెవీ వర్క్లు, కాస్ట్లీ కాస్ట్లీ వర్కుల్లో నష్టపోయారు. ఖచ్చితంగా ఇలాంటి డూప్లికేట్ నెట్లు తీసుకోవద్దు దయచేసి. స్ట్రాంగ్ నెట్, నెట్ అంటే ఏంటి, మీరు గట్టిగా ఇలా ఇలా చేత్తో లాగి చూడాలి, ఇటువైపు ఇటువైపు కూడా లాగాలి. లాగినప్పుడు చిరగదు అసలు. ఎంత చేసినా ఎంత స్ట్రాంగ్గా ఎంత లాగినా చిరగదు అది. అది చిరగదంటే అది ఒరిజినల్ నెట్ అనమాట. అది గమనించండి. ఇది ఊరుకునే చిరిగిపోతుంది. కానీ ఇది మీటర్ వచ్చేటప్పటికి 70 రూపాయలు తీసుకుంటారు, ఇది మీటర్ వచ్చేటప్పటికి 120 తీసుకుంటారు, ఇది 100 రూపాయలు కూడా తీసుకుంటారు అనమాట. కానీ ఒరిజినల్కి దానికి తేడా ఏంటంటే 30 రూపాయలే తేడా. ఆ 30 రూపాయల కోసం మీరు ఈ నెట్ అనేది ఒరిజినల్ డూప్లికేట్ నెట్లో మీరు వ్యత్యాసం అనేది తెలుసుకోకపోతే, తేడా తెలుసుకోకపోతే ఇది వేశారా మీ వర్క్ అనేది, మగ్గం వర్క్ అనేది మీరు ఎంత కాస్ట్లీ వర్కులైనా నాశనం అయిపోతాయి అన్నమాట. దయచేసి ఇలాంటి చిరిగిపోయి తీసుకోవద్దు. దయచేసి ఈ క్వాలిటీ తక్కువ తీసుకోవద్దు. ఈ నెట్స్ అనేవి మీరు తీసుకోవాల్సింది ఏంటంటే ఒరిజినల్ నెట్ మాత్రమే యూజ్ చేయండి. ఒరిజినల్ నెట్ అంటే మీరు ఎంత లాగినా చిరగదు. ఇలా లాగినా అలా లాగినా ఎంత లాగినా చిరగదు చిరగదు అనేది గట్టిగా లాగుతున్నాను చూసారా, బలం పెట్టి లాగుతున్నా అయినా చిరగట్లేదు. చిరగట్లేదు అంటే ఏంటంటే ఇది క్వాలిటీ ఎక్కువ అనమాట. అర్థం చేసుకోండి దయచేసి. ఈ పాయింట్ అనేది మీరు ఒరిజినల్ డూప్లికేట్ నెట్లో రెండిట్లో తేడాలు అనేది తెలుసుకోవాల్సింది. ఇది డూప్లికేట్ అనమాట. ఈ డూప్లికేట్ అనేది అస్సలు వాడవద్దు దయచేసి. రెండు ఒకేలా ఉంటాయి, కానీ ఒరిజినల్కి దానికి తేడా అనేది మీకు తెలియపరచాలని చెప్పి వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇది ఖచ్చితంగా మీరు ఈ ఒరిజినల్ డూప్లికేట్కి ఒకసారి లాగి చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇది లాగితే చిరిగిపోయింది అనుకోండి, అది డూప్లికేట్ అనమాట. ఇది ఎంత లాగినా చిరగలేదు అనుకోండి, గట్టిగా బలం పెట్టి లాగుతున్నా అయినా చిరగట్లేదు, అయినా అలాంటప్పుడు ఇది ఒరిజినల్ నెట్ అని చెప్పి మీరు గుర్తుపట్టవచ్చు. ఓకే my dear friends, ఈ వీడియో అనేది మీకు ఎంతగానో నచ్చిద్దని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ రెండింటికి తేడా అనేది మీకు తెలిసిందని చెప్పి నేను
నేను ఈ విషయం అనేది మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఇది లాగి చూడండి, చిరగది. ఇది ఎంత గట్టిగా లాగినా ఇది ఊరుకునే చిరిగిపోతూ ఉండిద్ది. దానికి దీనికి తేడా అనేది ఒరిజినల్ నెట్కి డూప్లికేట్ నెట్కి తేడా అనేది మీకు తెలియపరిచాను అనమాట.
వర్క్ అనేది
పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా మీరు చివరిదాకా చూడండి. చూస్తే మీకు ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ గురించి పూర్తిగా తెలుస్తుంది. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి చూడండి ఒకసారి.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.